శ్రీ గురుభ్యో నమః. అత్యంత పవిత్రమైనటువంటి మాసములలో వైశాఖ మాసం ఒకటి. ఈ మాసములో దాన ధర్మాలు ప్రాయశ్చిత్తంలో చేసినచో ఎంతో రెట్టింపు ఫలితాలు వస్తాయని చెప్పి పురాణ వచనము. నమాధవ సమోమాసో నకృతేన యుగం సమం నచవేద సమం శాస్త్రం నతీర్థం గంగయా సమం. యుగములలో కృతయుగముకు సమానమైనటువంటి ఇంకో యుగం లేదు, వేదానికి సమానమైనటువంటి ఇంకో గ్రంథము లేదు, గంగకు సమానమైనటువంటి ఇంకొక తీర్థం లేదు. ఇవి ఎలా అయితే గొప్పవో మాసములలో వైశాఖ మాసముతో సమానమైనది ఇంకొకటి లేదు. స్కాంద పురాణంలోని వైశాఖ మహాత్మ్య ఖండంలో అక్షయ తృతీయని ఉద్దేశించి ఒక కథ ఉన్నది. అది ఏంటి అంటే, పూర్వంలో ఇంద్రుడు ఒక చేరాని తప్పు చేసి మొహం చాటుకోలేక మేరు పర్వతంలో ఒక గుహలో దాక్కుండిపోయాడు. అప్పుడు అమరావతి నగరమును అసురులు ఆక్రమించి సర్వం దోచేసుకున్నారు. ఆ సమయంలో దేవతల గురువు అయిన బృహస్పతి ఇంద్రునికి వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష తృతీయ రోజున చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా దాన ధర్మాలు చేసుకుంటే పూర్వ వైభవం తిరిగి వస్తుందని చెప్పగా, అదేవిధంగా ఇంద్రుడు ఆచరించాడు. ఆ తర్వాత ఇంద్రుడు తన పూర్వ వైభవాన్ని పొందాడు. ఆ తర్వాత అమరావతి రాజ్యాన్ని తిరిగి పొందాడు. అంటే ఈ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష తృతీయ అక్షయ తృతీయ రోజున దాన ధర్మాలు చేస్తే అక్షయంగా ఎటువంటి కామ్యాలు ఉన్నా త్వరితంగా ఫలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వైశాఖే మేషకే భానో ప్రాతస్నానపరాయణః అర్ఘ్యం తేహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన. గంగాద్యాః సరితః సర్వస్తీర్థాని చ హ్రదాశ్చ యే ప్రగృహ్ణీత మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదత. ఋషభః పాపినాం శాస్తా త్వం యమః సమదర్శనః గృహానర్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ. వైశాఖ మాసంలో ఈ మూడు శ్లోకాలు ఉచ్చరించుకుంటూ తెల్లవారుజామున స్నానానికంటే ముందు, సూర్యోదయానికంటే ముందు లేచి ఈ మూడు శ్లోకాలను ఉచ్చరించుకుంటూ మూడు అర్ఘ్యాలను వదలాలి. ఆ తర్వాత మధుసూదన దేవేశ వైశాఖే మేషకే రవౌ ప్రాతస్నానః కరిష్యామి నిర్విఘ్నః కురు మాధవ ఈ శ్లోకము ఉచ్చరించి స్నానముకు సంకల్పం చేసి స్నానమాచరించాలి. ఈ నాలుగు శ్లోకాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకా వైశాఖ మాసంలో పాటించాల్సిన పాటించకూడని విషయాలు ఏంటంటే, ముందుగా 8 విషయాలు దూరంగా ఉంచాలి. శరీరానికి నూనె రాసుకోవడం, పగటిపూట నిద్రపోవడం, లోహపు పాత్రలో ఆహారం తీసుకోవడం. మరి దేనిలో తీసుకోవాలి అంటే తామర ఆకులో తీసుకోవాలి. మంచం మీద పడుకోవడం, ఇంట్లో స్నానం చేయడం. ఇంట్లో అంటే బాత్రూంలలో స్నానం చేస్తాము, అలా కాకుండా ఆరు బయట స్నానం చేయడం ఈ యొక్క మాసానికి పెట్టినటువంటి ఒక ధర్మము. నిషేధింపబడినటువంటి ఆహారం తినడం, రోజుకు 2 సార్లు ఆహారం తీసుకోవడం మరియు రాత్రి ఆహారం తీసుకోవడం. ఈ 8 విషయాలని దూరంగా ఉంచాలి ఈ మాసంలో. ఇంకా అక్షయ తృతీయ రోజున నీటి కుండ, గొడుగు, చెప్పులు ఇత్యాదులను దానం చేయడం వల్ల ఎంతో పుణ్యమని పురాణ వచనము. స్వస్తి.